సో ఆయన మా విజయవాడకి నిజం చెప్తున్నారు మీరు కూడా మీరు ప్రెస్ కాబట్టి మీరు కూడా తీయండి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు విజయవాడకి ఒక వంద కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చేందుకు చూపిస్తుంది నేను తీసుకొచ్చి నేను స్టేట్ గవర్నమెంట్ ఇచ్చాను ఈరోజు విజయవాడ మరి అరవై సంవత్సరాల నుంచి కూడా స్వతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రం చూస్తున్నాం విజయవాడ వాస్తవ మరి ఏ రకంగా ఒక కుగ్రామంగా మిగిలిపోయింది ఈ రెండు సంవత్సరాల్లో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అట్లాగే మరి కార్పొరేషన్ కూడా మొత్తం దాదాపు ముప్పై ఎనిమిది సీట్లు ఉన్నాటిలో టూ థర్డ్స్ మెజార్టీతో మనకు గెలిచినప్పుడు దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలతో విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాన్ని అభివృద్ధి చేసేటువంటి కనుక ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారికి చెందిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా కనకదుర్గమ్మ దగ్గర ఫ్లైఓవర్ కానీ పెంచులేని ఫ్లైఓవర్ కానీ అట్లాగే ఎయిర్పోర్ట్ కానీ ఈరోజు రేపు నాలుగు వందల అరవై రెండు కోట్లతో విజయవాడలో స్టాప్ వాటర్ డ్రైనేజ్ కానీ దాదాపు మళ్ళీ ప్రకాశం బ్యారేజ్ నుంచి మన ఇబ్రాహీంపట్నం వరకు పదిహేను కిలోమీటర్ల రివర్ వాటర్ ఫ్రంట్ డెవలప్మెంట్ ఒక విజయవాడని ఒక టూరిస్ట్ మ్యాప్లో ఇంటర్నేషనల్ డెస్టినేషన్లో నిలపడానికి ఆయన చేసేటువంటి ప్రయత్నం మరి ఐదు వేల కోట్లతో ఈ భారతదేశంలో ఇంత త్వరగా ఒక సిటీలో మరి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం అంటే నాకు తెలిసి ఢిల్లీ బాబేలేని నగరాల్లో కూడా జరగలేదు దానికి మనందరం విజయవాడ వాసులుగా మరి ముఖ్యమంత్రి గారికి మనం ఎంతో రుణపడి ఉన్నాం ఆయనకి కృతజ్ఞతలు అభినందనలు కూడా తెలియజేసుకోవాల్సిన అవసరం మన అంతైనా ఉంది ఇటువంటి మరి అటువంటి విజయవాడని మరి ఆయన విజయవాడ వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి తర్వాత ఈ అభివృద్ధి అంతా కూడా కేవలం రెండున్నర ఏళ్ళలో ప్రగతిస్తున్నటువంటి వ్యక్తి ఏదైనా ఒక రికార్డు సమయంలో పనిచేయాలి మనం కాంగ్రెస్ టైం రేంచ్ ఫిక్స్ చేసుకుని మనం అభివృద్ధి చేయకపోతే నిరంతరం ఇది ఒక కార్యక్రమంగా కొనసాగుతుంది దానికి ఒక కమ్యం అనేది ఉండదనే కార్యక్రమ లక్ష్యంతో ఆయన పనిచేస్తా ఉన్నారు నేను నిజంగా కూడా పుష్కరాల్లో రెండు నెలలు చాలా క్లోజ్ గా అభివృద్ధి పనుల్లో మమ్మల్ని పాల్గొచ్చుకున్నప్పుడు ఆయన మమ్మల్ని ఆజ్ఞాపించినప్పుడు మేము చూస్తే అటువంటి పని సంవత్సరానికి కూడా పూర్తి చేయనటువంటి పని రెండు నెలల్లో ఆయన పూర్తి చేయించినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది మరి ఇంత క్యాస్టాసేట్ లో డబ్బులు మనకు తక్కువ ఉన్నప్పటికీ మరి పనులు ఏకవంతంగా పని వరకు నేను ఒక ఎంపీగా ఆయన ముఖ్యమంత్రిగా ఆయన ఈ రాష్ట్రం కోసం పడినటువంటి కష్టం మనం చూసాం నేను ప్రత్యేకంగా చూశా ఢిల్లీలో ఉండి అంతకుముందు తొంభై నుంచి రెండు వేల నాలుగు వరకు ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ను డెవలప్ చేస్తే అదే దీంతో స్ఫూర్తితో ఐదేళ్లలో ఈ రాజధాని లేని రాష్ట్రాన్ని బ్రహ్మాండమైన రాష్ట్రంగా చేయడం కోసం ఆయన కష్టపడ్డారు అనేక ప్రాజెక్టులు సాధించాం ఎకానమీ అంటే అప్స్ డౌన్స్ ఉంటాయి ఒక ఢిల్లీ వదిలిపెట్టి ఎన్సిఆర్ వదిలిపెట్టి అహ్మదాబాద్ వదిలిపెట్టి బాంబే వదిలిపెట్టి పూణే వదిలిపెట్టి చెన్నై బెంగళూరు హైదరాబాద్ కోల్కతా వదిలిపెట్టి అమరావతి ఎందుకు వస్తారు సార్ ఎవరన్నా దేనికి వస్తారు ఇవన్నీ అవవు సార్ ముందు విజయవాడ గుంటూరు ఎన్నింటినీ చేసుకున్నాం అని చెప్పి ఎన్నో సందర్భాల్లో కన్ఫిడెంట్ అయ్యాం కానీ ఫస్ట్ టైం నేను ఎంపీని నీకేం తెలియదు అని చెప్పి నన్ను తోస్తేవాళ్ళు వస్తే మన పిల్లలే కాదు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళ పిల్లలు కూడా వాళ్ళ భవిష్యత్తు బాగుంటాయని చెప్పి ఆశించి మీరు ముప్పై నాలుగు వేలు ఎకరాలు చూస్తే దాన్ని అపహాస్యం చేస్తారంటే రైతులు కళ్ళలో నీళ్లు పెట్టించిన వాళ్ళు ఎవరు కూడా చరిత్రలో మిగలరు చరిత్రహీనలు అవుతారు అని చెప్పి చరిత్ర ఇస్తారు మనం అని కాదు అభివృద్ధి మీకు స్మశానంలా కనపడుతుంది ఈ ఎడారిలా కనపడుతుంది ఒక పథకం ప్రకారం కావాలని చెప్పి ఏదో సాగుతూ ఉంది ఒక కుక్క చంపాలంటే దాన్ని పిచ్చుకుక్క పిచ్చుకుక్క అని అలా అంట అట్లా ఒక పథకం ప్రకారం నువ్వు ప్రతిపక్షం ఉన్నప్పుడు మొదలు పెట్టావు కేతగానాడు ఇంట్లో కూర్చోవు అవును కాదన్నాడా ఒక్క అవకాశం ఆయన అడుక్కుందా ఎవరో నువ్వు నేను మీరు అని అడుపున్నారా ఆయన్ని ఒక అవకాశం ఇస్తాం బాబు ముఖ్యమంత్రి అవు నువ్వు మమ్మల్ని నెలకబెట్టను వాళ్ళు అడిగారా ఆడుకున్నా ఒక ఛాన్స్ ఇవ్వన్నా ఇప్పుడేమన్నా అవల కాదంటావు ఇవాళ కానండి ఇప్పుడు రాజీనామా చేసి మేము ఎస్ట్ వెళ్ళాం బాదాందాము ఎంతమే సవాల్ మాట చెప్పడం మాట తప్పనంటా మాట చెప్పిన అంటావు ఇప్పుడేమో మొత్తం బాడీ చేస్తున్నావు మొత్తం బాడీ ఒకటైతే గ్యారెంటీ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి పచ్చి మోసగాడు దాంట్లో డౌటే లేదు ఈ రాష్ట్రానికి పనిచేయని వ్యక్తి అతను ఎవరో కూడా చంద్రబాబు నాయుడు గారితో ఐక్యూలో కానీ ఇంటలెక్చువల్ లో కానీ హార్ట్ హార్డ్ వర్కింగ్ లో కానీ డెడికేషన్ లో కానీ కమిట్మెంట్ లో కానీ సాక్టారని ఆయన మాతో చెప్తున్నప్పుడు నిజంగా కూడా ఆయన ఆయన దగ్గర పని పనిచేయడానికి ఆయన వీటిలో పనిచేయడానికి ఆయన దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఖచ్చితంగా నలభై ఐదేళ్ల రాజకీయ జీవితంలో రాజకీయ ప్రస్థానంలో రాజకీయ ప్రయాణంలో ప్రజల కోసం పనిచేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు సమాజం కోసం పనిచేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రం కోసం తద్వారా దేశం బాగుపడడం కోసం పనిచేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ప్రపంచంలోనే పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు కానీ రాజకీయవేత్తలు కానీ నాయకులు కానీ ప్రశంసలు పొందినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు నలభై ఐదేళ్ల చరిత్రలో రాజకీయ చరిత్రలో రాజకీయ జీవితంలో రాజకీయ ప్రస్థానంలో ఈ భారతదేశంలో అతి తక్కువ మంది అవినీతి మచ్చ మరక లేనటువంటి వ్యక్తుల నుండి చంద్రబాబు నాయుడు గారు హలో బాధ్యం వంట చేస్తామని చెప్పి క్వాంటింగ్ కూడా మా చెల్లెలని చెప్పినా ఆల్రెడీ మీకు ఎల్లీపేస్ ఎప్పుడో రిపీట్ చేసి రిపో రిపోర్ట్ చేసింది హాఫ్ అన్ అనుకుంటా చెప్పడానికి ఉంటాను నలభై సీట్లు కంటే ఎక్కువ రాట్లా నాకు కోటమందికి చెప్పండి మళ్ళీ చెప్తారు ఇంకోసారి తెలవ్ ఆగ్రహంతో ఉన్నారు ప్రెసెంట్ గవర్నమెంట్ మీద జయగన్మోహన్ రెడ్డికి తెలుసు మళ్ళీ అధికారులుకి జగన్మోహన్ రెడ్డి రాట్లేదు వైకాపా ప్రభుత్వం రావట్లేదని కాబట్టి ఏదో రకంగా చంద్రబాబు గారు ఇబ్బంది పెడాలి తెలుగుదేశాన్ని ఇబ్బంది పెట్టాలి ఎట్లా పుర చల్లాలి మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఉంటేనే అభివృద్ధి ఉంటుంది చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే అభివృద్ధి ఉంటుంది ఈ ప్రాంతానికి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఈ ప్రాంతం బాగుపడుతుందని తెలియజేస్తూ ఎట్లా అయితే ఈ రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మనం ఈ రాష్ట్రం బాగుపడదు మళ్ళీ రాజధాని నుంచి కట్టుకోవాలని డిసైడ్ చేశారో మళ్ళీ రేపు రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా అటువంటి నిర్ణయం తీసుకుపోతారు ఎందుకంటే మూడు రాజధానులు వైజాగ్ లో క్యాపిటల్ పెడతానంటే వైజాగ్లో ఎమ్మెల్సీగా ఇరవై ఐదుతో గెలిపించారు రాజధాని కడప జిల్లాలో పులివెంగ చెందినటువంటి వ్యక్తిని టీడీపీ ఎమ్మెల్సీ గెలిపించారు ఇక్కడ మన ప్రకాశం జిల్లా చెందిన వ్యక్తి గెలిపించారు అంటే మనకు అర్థమైంది ఏంటంటే రెండు వేల పద్నాలుగులో మంచి నిర్ణయం తీసుకున్నారు పంతొమ్మిదిలో సరే ఒక శాశ్వతం రాజశేఖర రెడ్డి గారు అబ్బాయినో లేదా ఇంకోటో ఇంకోటనో పనిచేసినప్పటికీ మళ్ళీ ఈ రాష్ట్రం పాతాళంలో వెళ్ళిపోయింది పాతాళంలో వెళ్ళడం కాదు రాక్షస రాజ్యంగా తయారైంది ఎందుకంటే అంత ముందు ఎరణాలలో మన పార్టీ అధికారులు పోరాడుకున్నాయి ఖచ్చితంగా మార్పు వచ్చింది తెలుగుదేశం పార్టీ అధికారం రావడమే కాదు చంద్రబాబు చెప్పేవాడి సార్ అమరావతి సార్ ఏం చేయాలి చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఇక్కడ అసెంబ్లీ పెట్టాడు పెట్టడా అసెంబ్లీ సమావేశాలు మీరు చూసారా నువ్వు పాల్గొన్నావా ముఖ్యమంత్రిగా అసెంబ్లీలోకి వెళ్ళావా ప్రతిపక్ష నాయకుడికి వెళ్ళావు మళ్ళీ తర్వాత ముఖ్యమంత్రికి వెళ్ళావు మొన్న కూడా అసెంబ్లీ సమావేశాలు పెట్టి అదే అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు కట్టిన అసెంబ్లీలో నేను ఇక్కడి నుంచి రాజధాని మారుస్తాను వైజాగ్ మూడు ముక్కలు ఆటాడుతానని చెప్పి నువ్వే కదా అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కట్టిన సెక్రటరీనా కూర్చుని రోజు ఇటు పక్క నుంచి వెళ్తా మిమ్మల్ని అందరినీ వైర్ల మధ్యలో పెట్టి వెళ్ళింది అక్కడి నుంచి ఆయన కట్టిన సెక్రటరేటే కదా మీరే చిన్న భూములే కదా వెయ్యి వెళ్ళి అది కదా సెక్రటరేటు ఉందే అది లేదంటావు అట్లాగే హైకోర్టు ఉందా రోజు జడ్జిని నుంచి వెళ్తున్నారు మన దగ్గర నుంచి హైకోర్టు ఉంది డీజీపీ ఆఫీస్ ఉందా మంగళగిరిలో ప్రతి ఆఫీస్ ఇక్కడ తీసుకొచ్చాడు చంద్రబాబు నాయుడు మరి ఇంకేం కావాలి రాజధానికి ఓకే నీకు ఇంకా బిల్డింగ్లు కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు అనుకున్న కొన్ని బిల్డింగ్స్ ఒక యాభై శాతం పూర్తయి ఆయన పూర్తి చేయాలి ఎంత అనుకోవాలి పదిహేను వందల కోట్లు రెండు వేల కోట్లో పెట్టు బిల్డింగ్ పూర్తవుతాయి కదా నువ్వు పదివేల కోట్లు వైజాగ్లో ఎందుకు పెట్టాలి మళ్ళీ రెండు వేల కోట్లతో బిల్డింగ్ పూర్తి చేయి నీ వల్ల చెప్పు చంద్రబాబు నాయుడు చెప్పు దగ్గర పెట్టేస్తాడు ఆయన అదే పని మేడం రెండు వేల కోట్లు ఇచ్చి చంద్రబాబు నాయుడు పూర్తి చేయమని పూర్తి చేస్తాడు ఈ చేత కాకపోతే ఇక్కడ నడుపు అంతకుముందు మీ అందరు తెలుసు అంతకుముందు జరిగిన బై ఎలక్షన్లో దాదాపు నాకు తెలిసి పదిహేడు మంది పద్దెనిమిది మందో కాంగ్రెస్ నుంచి రాజీనామా చేసి వైకాపా తక్కువ పోటీ చేసిన అభ్యర్థులు భారీ మెజార్టీతో గెలిచారు అది రెండు వేల పన్నెండులో పదమూడు పద్నాలుగులో నాకు గుర్తులేదు సరిగ్గా పన్నెండులో నాకు గుర్తులేదు అప్పుడు అందరూ అన్నారు నన్ను ఎందుకు నువ్వు ఈ డబ్బులు వేస్ట్ చేసుకుంటున్నావు నువ్వు టైం వేస్ట్ చేసుకుంటున్నావు ఈ పార్టీ గెలిచేది లేదు ఏమీ లేదు ఈ చంద్రబాబును కూడా ఎందుకు నమ్ముతామని చెప్పి మా సొంత సామాజిక వర్గం వాళ్ళే ఆ రోజు నన్ను మందలించారు బయలక్స్ వచ్చిన చెప్పి జగన్ పార్టీ పెట్టి పద్దెనిమిది పంతొమ్మిది బయలక్షన్ వచ్చినాయి ఇంక్లూడింగ్ జగన్ ఎంపీ గారు అన్నింటిలో జగన్ పార్టీ స్వీప్ చేసింది రాష్ట్ర విభజన జరిగింది ప్రజలు ఎంతో ఆలోచనతో వ్యవహరించారు ఆలోచనతో వ్యవహరించి ఈ రాష్ట్రం విడిపోయింది కనీసం రాజధాని కూడా లేదు ఇటువంటి రాష్ట్రానికి అనుభవం అనుభవం రాజకీయ నాయకుడు ముఖ్యమంత్రి అయితే కానీ ఈ రాష్ట్రం బాగుపడదని చెప్పి అన్ని కులాలు మతాలు వర్గాలు అతీతంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేస్తున్నారు అంత ఆలోచన రాజకీయ పరంగా రాష్ట్ర పరంగా ఆలోచన రాష్ట్రం ఈ ఆంధ్ర రాష్ట్రం ఆ రోజు ఐదేళ్ళు కూడా మనందరం చూసాం ఏ రకంగా కింద కార్యకర్తించి పైన ముఖ్యమంత్రి వరకు కష్టపడారు నిస్వార్థంగా ఈ రాష్ట్రం కోసం కష్టపడము అంతరం కూడా జగన్మోహన్ రెడ్డి గారు పక్షపాతి ఈ దేశంలోనే అత్యంత ధనికమైనటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని అత్యంత పేద రాష్ట్రంగా మార్చాడని మాత్రం గంటా నేను చెప్పగలను స్టేజ్ మంది నుంచి ఈ దేశంలోనే అత్యంత ధనికుడైనటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని ఈ దేశంలోనే అతి పేద రాష్ట్రంగా నిరుద్యోగంలో హైయెస్ట్ పర్సంటేజ్ ఉన్న రాష్ట్రంగా మార్చాడని మాత్రం చెబుతూ విజయవాడ పార్లమెంట్ లో అయితే టోటల్గా సిక్స్టీ పర్సెంట్ టీడీపీ ఖాళీ చేసేస్తాం దాంట్లో డౌట్ లేదు అరవై పర్సెంట్ తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ జిల్లాలో ఖాళీ అవబోతుంది సిక్స్టీ పర్సెంట్ మెజారిటీ తెలుగుదేశం పార్టీలో అన్నగారు ఏం పోతాను పెట్టలేదు పార్టీ నిస్వార్థంగా సమాజం కోసం ప్రజల కోసం పనిచేసే వ్యక్తులే ఈ పార్టీ మిగులుతారు లోటింగ్లో వస్తూ ఉంటారు వెళ్ళిపోతా ఉంటారు కానీ మళ్ళీ ఇదే కారణం మిగులుతున్నమాట పర్మనెంట్ గా ఈ పార్టీలో ఒక ప్రజాప్రతినిధి అంటే ఎట్లా ఉండాలి ఒక ప్రజాప్రతినిధి అంటే భావి తరాలకి ఒక దిక్సూసి లేక ఉండాలి మన ప్రవర్తన ఆ విధంగా ఉండాలి అంతేగాని బూతులు మాట్లాడతాం లేకపోతే ఇష్టం వచ్చినట్లు మాట్లాడతాం పేక అదేంటంటే నోరేసుకు పడతా ఉంటారు నేను చెప్తున్నా ఇక్కడ ఎవ్వరూ భయపడాల్సిన పని లేదు నిర్భయంగా ఓటేయండి తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఓటేస్తే ఈ ప్రాంతానికి అభివృద్ధి ఉంటుంది